వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండల పరిధిలోని ఇల్లంద గ్రామంలో గత 3 రోజులుగా కురిసిన అకాల వర్షానికి గ్రామంలోని ఎస్సీ కాలనీలో గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల నాళాలు సరిగా లేక ఇళ్లల్లోకి నీరు చేరడంతో నేడు ఆ ప్రాంతాలను పరిశీలించి శాశ్వత పరిష్కారం దిశగా గ్రామస్తులతో చర్చించి అధికారులతో మాట్లాడి త్వరితన పనులు పూర్తి చేపిస్తానని హామీ ఇచ్చిన గౌరవ వర్ధన్నపేట ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి శ్రీ కెఆర్ నాగరాజు.
ఇంకోటి తెచ్చిండు బట్టలు ఎందుకు వేసినావు చెప్పులు.
అనిల్ అన్న ఫస్ట్ ఉంటాడు ఫోటోలో.
హలో.
అనిల్ అన్న ఫస్ట్ ఉంటాడు ఫోటోలో.
మన వైసీపీ కూడా లాస్ట్ ఇయర్ మేము ఎలక్షన్ సంవత్సరం అయిపోయింది. అదే ఒక్క నిమిషం ఆగు.
వరకు ఇల్లు డౌన్ అయిపోయే వరకు వాటర్ అంతా మొత్తం
వాళ్ళకి మన మరాఠీ
మొత్తం మంచిదే సార్.
ఇది
మొత్తం మొత్తం సాఫ్ చేయాలి సార్. అలా చేసినా మనకు మరలా
దీని అంటే
నుంచి పైకి
ఎక్కడ పైకి
ఎత్తయింది. ఊరు సంబంధించిన
ఇక్కడ ఇటే వస్తాయి.
ఎటు నుండి కొట్టుకుంటూ రావాలి చెప్పండి.
చేయాలి సార్ గోడకు మొత్తం.
నేడి రండి. మీరు ఏం చేస్తారో తెలియదు. మీకు ప్రొక్లైన్ ఇస్తారు. ప్రొక్లైన్తో ఎట్లా చేస్తారు చేయాలి. ప్రకృతి వనం ఉంటేనే ఉంది. ఇళ్ళన్నీ నాశనం అయిపోతుంది.
పోయినసారి మొత్తం అవి
డౌన్ అయిపోయింది సార్.
ఆ గోడ ఈ గోడ గోడ వల్ల మొత్తం వాటర్ అన్ని అటు వెళ్ళిపోతుంది, కాలనీకి వచ్చింది.
నీళ్ళు వరకు ఆడ గోడ కొలుతా సార్ అది.
ఎట్లా వస్తున్నాయి ఇవి?
అట్లా వస్తాయి సార్ అది గోడ నుంచి.
పైన వస్తాయి సార్.
స్కూల్ గేట్ వరకు వస్తాయి సార్.
గేట్ కంచెలు మొత్తం నీళ్ళు అది వరకు పూరా స్కూల్ గ్రౌండ్.
గేట్ కాడ నుంచి వస్తాయి.
ఇది స్కూల్ గ్రౌండ్
ఇదంతా స్కూల్ గ్రౌండ్. ఇదంతా స్కూల్ సార్ ఇదంతా.
ఇప్పుడు ఆ స్కూల్.
ఇది అక్కడ దాకా ఎడ్జి దాకా స్కూల్.
అంటే అది వరకు అన్న ట్రాన్స్ఫర్ కంచెలు పడి ఉన్న సైడ్ నీళ్ళు కంటే ఇట్లా వచ్చేది నీళ్ళు.
ఇట్లేం లేదు.
ఇప్పుడు అట్లా పోయే నీళ్ళు
ఆక్రమించుకున్నారా దీన్ని?
దీంట్లో మనం దుంతాలు
ఎన్ని మొత్తం ఆయకట్టు దీన్ని ఎంత, I mean ఎంత దీన్ని ఎక్స్టెండ్ విస్తీర్ణం
విస్తీర్ణం ఎంత
350 ఎకరాలు.
ఒకసారి తీపియండి. తీపిస్తే
అయితే ఒకటి ఏంటంటే పోయినసారి దీని చుట్టూ ఏరియా మొత్తం రింగ్ బాండ్ ఒకసారి పెట్టిద్దామని ప్లాన్ చేసిన.
సొంత కట్టేది వాటర్ వస్తుంది మనకి.
దీన్ని కూడా కాలువే అన్న, బొత్తలు పెట్టే చెరువు పెద్ద కాలువ ఉన్నదో దీన్ని కూడా అట్లా వాళ్ళ మొత్తం చెప్తాను నేను. మొత్తం ఏం వచ్చాయి నీళ్ళు వాళ్ళకన్నా మనకి ఎక్కువ వచ్చాయి నీళ్ళు.
అచ్చా
వాళ్ళకు కొంచెం ఈత వాళ్ళది, మనం వంపు ఉరుకొత్త నీళ్ళు. దీన్ని కూడా బొత్తం పెట్టే దీన్ని కూడా
రిపేర్ చేసి మళ్ళీ పోసి
సార్
రిపేర్ చేసి
మరి ఎట్లా చేయడం దీన్ని? రేపు ఇరిగేషన్
చెరువు కట్ట,
రోడ్డు చెరువు వరకు అయిపోయాడు.
చెరువు కట్ట, చెరువు కట్ట, చెరువు కట్ట, చెరువు కట్ట.
బతుకమ్మ వాళ్ళు ఆడుకునేదానికి సీసీ రోడ్ వెళ్ళి
రోడ్ కూడా కట్ట ఉంది సార్. రోడ్ ఉంది కదా.
అన్నా ఏదా
వాటర్ వచ్చేది సార్ అక్కడ బాగా తలుపులు పోయినాయి సార్. చెక్ డ్యామ్ వాటర్ వచ్చేది.
అక్కడ 4 మనకు ఉంటాయి, 2 వాకు ఉంటాయి. ఆ 2 పోయినాయి, మనకు వచ్చి 4 కూడా ఖరాబ్ అయినాయి. మొత్తం దిగేస్తే మన జీవితం చేసినాం అక్కడ మేమే అక్కడ 5 రకాలు చేసినాం. దానికి మొత్తం లాభం సారంగా పని చేసిన వద్దన కాదు.
సరంగా పని చేసింది ఏం చేసింది?
ఇదో ఇల్లు అన్నది, ఇది వేరు, ఇది వేరు, అది వేరే, ఇది వేరే.
అది వేరు. మట్టి చెరువులకు చేనులకు మట్టి తోలిస్తే ఈ గడ్డలన్నీ
మనం
సుందరం గారు నమస్తే. ఇప్పుడు మన ఇల్లందు చెరువు ఈ గుంపు కుంగిపోయింది నిన్న వర్షానికి. మన వాళ్ళని ఏం పంపించండి ఒకసారి, చూడమని ఒకసారి. నేను రైట్ now ఇక్కడనే ఉన్నాను. ఇది పెద్ద చెరువు, దీని కింద 1700 ఆయకట్టు, 2000 ఆయకట్టు ఉంది ఇక్కడ. ఐడియా ఉందా ఇల్లందు చెరువు? చేస్తున్నావు కానీ గుంగలు బాగా పడుతున్నాయి. మట్టి అంతా అక్కడ కొసమ్మ గుంట పక్క మట్టి తీసింది, ఆ మట్టి అంతా దిగిపోతుంది చెరువులో. అది తొక్కియలే మీరు, అది దిమిస కొట్టేయాలి, అది అంతా దిగిపోతుంది. ఇప్పుడు 5-10 ట్రాక్టర్లు ఇసుక తెప్పించిన సన్న ఇసుక, అది వేపించి కొట్టమని. ఇంకేమైనా అవసరం ఉంటే ఇంకా చెప్పండి, ఇసుక తెప్పిస్తా. అది చెరువు తెగద్దు, తెగితే ఏ అందరు సస్పెండ్ అవుతారు, గుర్తుపెట్టుకోండి. అది మన ప్రెస్టేజెస్, అది ఇప్పుడు తెగిందంటే ఇద్దరు పోతుంది. ఇప్పుడు దాన్ని అసలు మీరు అక్కడ మనం ఓపెన్ చేసినప్పుడు సిఎన్ఎస్ చేయించిందా ట్రీట్మెంట్, సిఎన్ఎస్ ట్రీట్మెంట్ ఎట్లా మరి ఇట్లయితే మీరు అందరూ ఎక్స్పర్ట్స్ మరి. ఇప్పుడు దాన్ని మొత్తం ఒక 100 కోట్లు పెట్టి 100 కోట్లు మొత్తం మినీ ట్యాంక్ బండ్ చేపిద్దాం, సిఎన్ఎస్ ట్రీట్మెంట్ చేసుకుంటే మొత్తం చేద్దాం. అది అంత హిస్టారికల్, అంత పెద్ద 0.2 TMC ఉన్నాయట వాటర్లో, అంత పెద్ద.